Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతున్న సందర్భంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం చెప్పిన మేనిఫెస్టోలో annadhatha sukhibhava పథకం చాలా ప్రాధాన్యత సంచరించుకున్నది. కొన్ని నెలల నుండి దీనిని ఆపుతూ వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు దీనిపై ఆలోచన చేసిన సందర్భం వచ్చింది. అదేమిటంటే, annadhatha sukhibhava పథకానికి సంబంధించిన ప్రతి ఎకరాకు రైతులకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అదే సమయంలో అనగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన మరొక వార్త కూడా రావడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన పంతొమ్మిదవ విడత నిధులు ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రైతుల ఖాతాలో జమ చేయాలని కూడా యోచించడం జరుగుతుంది. ఇట్టి ఈ రెండు పథకాలకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయానికైతే రావడం జరిగింది. అదేమిటంటే, కేంద్రం ఇస్తున్న ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న annadhatha sukhibhava పథకానికి సంబంధించిన పదహారు వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాలో జమ చేసి రైతన్నలను ఆదుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు సమాచారం. ఇలా ఈ రెండు అనగా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం మరియు annadhatha sukhibhava పథకం ఒకేసారి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రిలీజ్ చేస్తే రైతుల ఖాతాలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయల పెట్టుబడి సహాయం అందనున్నట్లు తెలుస్తుంది. కావున అన్నదాతలు ఏదైనా తప్పిదాలు ఉంటే సరిచూసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఆధార్ లింక్ తప్పనిసరి ఉండాలని సూచించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.